నమస్తే friends, welcome to Chenchaiah Vlogs. ఇవాళ మన రివ్యూ దేని గురించి అంటే, మనం ఎంతలో ఈగల్గా వెయిట్ చేస్తున్న ప్రశాంత్ నీలు మన Jr NTR గారి సినిమా అప్డేట్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. సినిమా ఎంతవరకు జరిగింది, ఎప్పుడు రిలీజ్ కాబోతోంది, ఏ షెడ్యూల్లో ఉంది, ఇవన్నీ కూడా మనం ఇవాళ వీడియోలో, అలాగే Salaar 2 టీజర్ అప్డేట్ ఏంది, అవన్నీ కూడా మనం తెలియజేసుకున్నాం అనమాట ఈ వీడియోలో. Welcome to Chenchaiah Vlogs once again. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వస్తే 1-2 సార్లు చూడండి, మీకు నచ్చుతాయి. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అని క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో వివరాల్లోకి వెళ్ళిపోతే కనుక, ఎంతో కాలం నుంచి ఈగలుగా వెయిట్ చేస్తున్న ప్రశాంత్ నీలు Jr NTR గారి కాంబినేషన్ కోసం ప్రతి ఒక్క మాస్ ప్రేక్షకుడు, అలాగే ఎన్టీఆర్ అభిమానులు, బాలయ్య గారి అభిమానులు కానించి ఆల్ ఓవర్ సినీ ప్రేక్షకులు అయితే మాత్రం ఈగలుగా వెయిట్ చేస్తున్నారు. ఒక KGF లాంటి సినిమాలో యష్ని ఏ రేంజ్లో చూపించాడో మనం చూసాము. అలాగే సలార్ లాంటి సినిమాలో ప్రభాస్ గారిని ఏ రేంజ్లో చూపించారో చూసాము. అలాగే ఎన్టీఆర్ గారిని ఇంకా ఏ రేంజ్లో చూపిస్తారో మనం ఊహకి అందని విధంగా అయితే ఇప్పటి వరకు మనం చూసిన కొన్ని స్టిల్స్ బయట వచ్చినప్పటికీ సినిమాలో ఎన్టీఆర్ యొక్క గెటప్ ఎలాగ ఉండబోతుంది అనేది ఊహించుకుంటేనే ఊహకు అందని విధంగా డైరెక్టర్ అయితే తీర్చిదిద్దడం జరిగింది. ప్రస్తుతానికైతే టైటిల్ DRAGON అంటున్నారు, కానీ అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే కరెక్ట్గా లేదు. మేబీ చేంజ్ అవుతుందో ఏమో కరెక్ట్గా తెలియదు. కానీ సినిమా అయితే మాత్రం జెట్ స్పీడ్లో షూటింగ్ అయితే జరుపుకుంటుందన్నమాట. చాలా షెడ్యూల్స్ కూడా వేసుకున్నారు. ఆల్మోస్ట్ 2 నెలల షూటింగ్ కంటిన్యూస్గా అయితే జరుగుతూ ఉంది. ఇప్పుడు ఫిబ్రవరిలో ఫారెన్ షెడ్యూల్ అయితే వేసుకున్నారనమాట. దాదాపు 20 రోజులు high voltage mass action movies shots తీసేదానికోసం movie team అయితే ఫారెన్కి వెళ్తున్నారని అయితే వినికిడి. సో అది ఆఫ్రికాలో జరుగుతుందా అనేది కరెక్ట్గా క్లారిటీ లేదు. ఇప్పుడు ప్రస్తుతానికైతే మాత్రం జోర్డాన్లో ఫిబ్రవరిలో 20 రోజులు షెడ్యూల్ అయితే ఫిక్స్ అయినట్టు తెలుస్తుంది. చాలా చాలా జెట్ స్పీడ్తో ప్రశాంత్ నీల్ అయితే మాత్రం ఎన్టీఆర్ సినిమాని అయితే అనుకున్న టైంకి కరెక్ట్గా దించాలని మాత్రం కరెక్ట్గా కంకణం కట్టుకుని కూర్చున్నారనమాట. సినిమా అయితే జూన్ 25వ తేదీన గ్రాండ్గా వరల్డ్ వైడ్ రిలీజ్ చేయాలని చాలా ఈగల్గా వెయిట్ చేస్తున్నారు. అలాగే ప్రశాంత్ నీలు కథా కథనంలో కూడా మరిన్ని జాగ్రత్తలు తీసుకొని సినిమాను ఎన్టీఆర్ని ఎవరు చూపించని విభిన్నమైన పాత్రల్లో చూపించి, అలాగే మాస్ ప్రేక్షకులకి చాలా దగ్గరైన డైరెక్టర్ ప్రశాంత్ నీలు. అలాంటి ఓరా మాస్కే మాస్ Jr NTR గారిని ఏ రేంజ్లో చూపిస్తారా అని ప్రేక్షకులు అయితే మాత్రం చాలా ఈగలుగా వెయిట్ చేస్తున్నారనమాట. ఇంకా మీకు తెలుసు ప్రశాంత్ నీల్ గారి మేకింగ్ స్టైల్ ఎలా ఉంటుంది, ఆయన యొక్క డైరెక్షన్ ప్రతిభ మీరు KGFలో చూశారు, KGF part 1, 2లో చూశారు, సలార్ చూశారు. అలాగే సలార్ పార్ట్ 2 టీజర్ ఎప్పుడు వస్తుంది, ట్రైలర్ ఎప్పుడు వస్తుంది అని కూడా జనాలు అయితే మాత్రం ఈగల్గా వెయిట్ చేస్తున్నారు. సో ప్రజెంట్ అయితే మాత్రం ప్రశాంత్ నీల్ గారు చాలా ఫుల్ ఫోకస్డ్గా ఎన్టీఆర్ గారి సినిమా మీద అయితే మాత్రం ఉన్నారు. పార్ట్ 1 సలార్ ఎన్ని రికార్డులు సృష్టించిందో మీకు ఆల్రెడీ తెలుసు, ఏ రేంజ్ బాక్స్ ఆఫీస్ సునామీ సృష్టించిందో. పార్ట్ 2 కోసం అయితే కూడా జనాలు అయితే ఆ రేంజ్లో ఎదురు చూస్తున్నారు. సో పార్ట్ 2లో ప్రభాస్ని సలార్లో ఏ రేంజ్లో చూపిస్తారని ఈగల్గా వెయిటింగ్. ఒక సిల్వర్ స్క్రీన్ మీద బాక్స్ ఆఫీస్ మీద దండయాత్ర లాగా జరిగిందనమాట సలారు. ఓ రేంజ్లో అయితే కలెక్షన్స్ వసూలు సృష్టించింది. సో Salaar 2 కూడా ఆ రేంజ్లో వస్తుందేమని ఎక్స్పెక్టేషన్స్ అయితే విపరీతంగా ఉన్నాయి. దానికంటే ముందుగా ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ DRAGON అంటున్నారు. DRAGON ఏ రేంజ్లో ఉండబోతాదా నాయనా అని ప్రశాంత్ నీల్ డైరెక్షన్ కోసం ఈగల్గా వెయిటింగ్. ఆయన పెన్ పవర్ ఎలా ఉంటుందో, కథ కథనంలో స్క్రీన్ ప్లే కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. గత సినిమాలన్నీ మీరు చూశారు. సో ఈ సినిమాలో అయితే ఇంకా కొత్తగా చూపించాలని డైరెక్టర్ పడే తపన అయితే మనకైతే తెలుస్తుంది. చాలా స్పీడ్గా అయితే పూర్తి చేసుకుంటుంది అనమాట షూటింగ్. ఎన్టీఆర్ కూడా తన లుక్ని ఎక్కడా బయటపడనీయకుండా చాలా జాగ్రత్త పడతా అన్నారు Jr NTR గారు. అలాగే జూన్ 25వ తేదీన గ్రాండ్ రిలీజ్ అయితే ఉండబోతోంది. సో రిలీజ్ డేట్లో ఎటువంటి చేంజెస్ లేకుండా సినిమాని సక్సెస్ఫుల్గా ముగించాలని డైరెక్టర్ అయితే మాత్రం ప్రీ ప్లాన్డ్గా ఉన్నట్టు తెలుస్తుంది. సో ఫిబ్రవరిలో 20 రోజుల షెడ్యూల్ కంటిన్యూస్గా జరిగిపోతుంది ఫారిన్లో, అదైతే మాత్రం అప్డేట్ అయితే మనకుంది. సో మరిన్ని అప్డేట్స్ కోసం మీరు Chenchaiah Vlogsని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమా కోసం ఎంతమంది ఈగల్గా వెయిట్ చేస్తున్నారు, సలార్ పార్ట్ 2 కోసం ఎంతమంది ఈగల్గా వెయిట్ చేస్తున్నారో కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thank you so much. ఇట్లు మీ Chenchaiah Vlogs signing off. Bye bye.